every household. Thank you.
Uh, it's, uh, it's really very an excellent program. The APTA people from different countries, more so from uh, United States. Uh, Last September, I attended their Atlanta conference. It was well organized, it's properly done. This is one of the best organizations that's happening. The events they are promoting, the kind of business connections they are getting is going to take the community far, far forward in the years to come. I congratulate the organizers. I wish this event will be a great success. మనకి ఇది చాలా గొప్పగా ఆర్గనైజ్ చేస్తున్నటువంటి ఒక ఈవెంట్. ఇది సక్సెస్ కావాలని మేము అందరమీ కోరుకుంటున్నాం. దీన్ని సక్సెస్ కావడానికి కావాల్సినటువంటి అన్ని మారల్ సపోర్ట్ మేము అందిస్తూ ఉన్నాం. We wish this will be a great success. Thank you very much.
అంటే ఈ ఈ కెటలిస్ట్.
అండి, కనెక్షన్స్, పీపుల్ should know ఏ అది ప్రపంచంలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి. ఏ జరుగుతున్న మన మన కమ్యూనిటీలో నుంచి ముందుకు వచ్చినటువంటి వాళ్ళు ఎలా వచ్చారు, వాళ్ళ దగ్గర నుంచి ఎలా సజెషన్స్ తీసుకోవాలి, ఎ- ఎటువంటి టెక్నాలజీస్ పోవాలి, ఏ రంగాల్లో పోవాలి, ఎటువంటి ఫైనాన్షియల్ క్యాపిటల్ అవసరం అవుతుంది, టెక్నాలజీకి ఎలా ఉంది, బిజినెస్ని ఎలా కనెక్ట్ చేయాలి, ఇదంతా కూడా ఈ ఆర్గనైజేషన్ వల్ల వీలవుతుంది. అది యంగ్ యంగ్ ఆంటర్ప్రినర్స్కి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. So we wish.